ఏంటబ్బా ఇది క్లీనింగ్ ప్రాసెస్ ఏంటి, చెత్త ఏంటి, ఫ్యాటా ఇది ఏంటి, ఏం అర్థం కావట్లే కదా. సో ఇలాంటిది ఎప్పుడైనా మీరు చేసి ఉంటారా? చేయకపోవచ్చు నాకు తెలిసి. chicken pickle అనేటువంటిది ఎన్నోసార్లు పెట్టుకొని ఉంటారు, బట్ చికెన్లో ఈ వెరైటీ టైప్ ఆఫ్ పికిల్ అనేటువంటిది పెట్టలేదనుకుంటాను. చూడండి తప్పకుండా. ఏంటి అసలు ఇది అంటే దీని యొక్క స్ట్రక్చర్ ఇది అండి. సో దీన్ని ఏమంటారు అంటే కందనకాయలు అని చెప్పేసి అంటారు. దీని లోపల ఎలా ఉంటుందండి, ఎంత వేస్టేజ్ అనేటువంటిది, చెత్త డస్ట్ అనేటువంటిది ఉంది తెలుస్తుంది కదా. సో దీన్ని అంతా కూడా చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. సో చెప్పుకోవద్దు కానీ మనకైతే ఆ క్లీనింగ్ ప్రాసెస్లో పడవని మీకు తెలిసిందే కదా. చూసారా, చక్కగా క్లీన్ అయింది దాంట్లో వచ్చిన వేస్టేజ్. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చక్కగా వాటర్ వేసి ఇలా క్లీన్గా కడిగేసుకోవాలన్నమాట మొత్తం కూడా. సో తప్పదు కదా, ఏదైనా సరే మనం కుక్ చేసుకోవాలంటే దాన్ని ముందు వాషింగ్ అనేటువంటిది తప్పదు. ఫైనల్లీ రెడీ పికిల్కి. సో ఇలా రెడీ అయినటువంటివి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ పీసెస్ని కుక్కర్లో పెట్టేసుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. సో బాయిల్ చేయడానికి ముందు కొద్దిగా పసుపు యాడ్ చేసి సో లిడ్ పెట్టేసి విజిల్ పెట్టేసుకోవాలి. త్రీ విజిల్స్ కంపల్సరీ అనమాట. సో త్రీ విజిల్స్ తర్వాత ఇలా వచ్చింది చూద్దాం. సో ఒక పీస్ తీసుకొని చూడండి ఎంత చక్కగా ఉడికిపోయింది కదా. సో ఇలా ఉడికినటువంటి దాన్ని వాటర్ అనేటువంటి తీసేసి చక్కగా ఆరబెట్టాలి. సో తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి ఆరిపోయినటువంటి ముక్కల్ని, ఆయిల్ అనేటువంటిది మరీ ఎక్కువగా మరిగేలాగా కాగొద్దండి, కొంచెం మీడియం హీట్ కాగానే దాంట్లో మనం ఆరబెట్టుకున్నటువంటి పీసెస్ని వేసి, తెలిసిందే కదా, ఇక్కడి నుంచి అందరికీ కూడా చక్కగా డీప్ ఫ్రై అనేటువంటిది చేసుకోవాలి. సో ముక్కలకు ఉన్నటువంటి వాటర్ మాత్రం కంప్లీట్గా ఆరిపోతే చాలా బాగుంటుందండి. లేకపోతే వాటర్ అనేటువంటిది ఉండడం వల్ల అవి పేలి ఆయిల్ అనేటువంటిది చిల్లడం జరుగుతుంది. సో ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నటువంటి ఈ పీసెస్ని ఇప్పుడు ఫైనల్గా పోపేసేద్దాం. సో దీంట్లో కొద్దిగా జీలకర్ర అండ్ వీలైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, లేదంటే ఓన్లీ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. అండ్ కొద్దిగా పసుపు, దాని తర్వాత మనకి రుచికి సరిపడా కారం అండి. నేను వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాను, దాంట్లో వేస్టేజ్ పోను కేజీ బాగా వచ్చింది అనమాట. దానికి ఒక టీ గ్లాస్ కారం తీసుకున్నాను అనమాట. ఇలా కారం అంతా కూడా వేసిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి ముక్కల్ని దీనికి యాడ్ చేసేసుకొని చక్కగా కలుపుకుంటే చికెన్ కందనకాయల పచ్చడి అనేటువంటిది రెడీ అయిపోయిందండి. సో ఎప్పుడు రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.